హాయ్ అండి, ఆర్కే రుచులు అని ఉన్నారు. హాయ్ మ్యామ్. భాగ్యలక్ష్మి గారు హాయ్ అండి. నందకుమారి గారు హాయ్ మ్యామ్. సంధ్య గారు హాయ్ అండి. సలోమి ప్రియ గారు హాయ్ మ్యామ్. గుడ్ ఈవినింగ్ అందరికీ. Welcome to women's collection. Chandrika గారు హాయ్ అండి. ప్రిన్సెస్ అని ఉన్నారు. హాయ్ మ్యామ్. వెంకటలక్ష్మి గారు హాయ్ అండి. సరిత గారు హాయ్ మ్యామ్. హాయ్ అండి. ఫైన్ అండి, కిడ్స్ కూడా బాగున్నారు. నైస్ సారీ. Thank you అండి, thank you so much. Same నేను కట్టుకున్న దాంట్లో యూనిఫామ్ కలర్ అంటే యూనిఫామ్ పర్పస్లో ఉన్నాయి. దాంతోపాటు 4 కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. అన్నిట్లో కూడా మనకు యూనిఫామ్ అనేది దొరికేస్తుంది. హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అందరూ అడుగుతున్నారు కదా డోలా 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 అనేసి. డోలా సిల్క్ అయితే ఈ శారీస్లో తెప్పించాను. మంచి బాందిని కూడా వచ్చిందండి. కవిత గారు హాయ్ అండి. కృష్ణవేణి గారు హాయ్ మ్యామ్. లలిత గారు హాయ్ అండి. హర్ష గారు హాయ్ అండి. Thank you ma'am, thank you so much. Hi అండి దివ్య గారు. Thank you ma'am from Kerala. Durga గారు హాయ్ మ్యామ్. లక్ష్మి గారు హాయ్ అండి. నెంబర్ పెంచేస్తున్నాను మ్యామ్, అందుకే ఒక్క 1 మినిట్ నెంబర్ పెంచేసేసి మీతో మాట్లాడతాను. మౌలాబీ గారు హాయ్ మ్యామ్. రచనారెడ్డి గారు హాయ్ అండి. అనిత గారు హాయ్ అండి. మంజు గారు హాయ్ మ్యామ్. హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. నేను కట్టుకున్న శారీ అయితే సేమ్ పట్టు స్టైల్ లుక్ కనిపించిందండి. మనకు డోలా సిల్క్ ఫ్యాబ్రికే వస్తుంది, కాకపోతే చాలా చాలా కలర్ కాంబినేషన్ చూడగానే అలా అనిపించింది నాకు. నెంబర్ పెంచేసానండి, ఏది నచ్చినా కూడా వాట్సాప్ టు ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. గుడ్ ఈవినింగ్ మ్యామ్ మంజు గారు. షేక్ గారు హాయ్ అండి.
లావణ్య గారు హాయ్ మ్యామ్. నాగవేణి గారు హాయ్ అండి. హాయ్ అండి. ప్లీజ్ లైక్ చేయండి మ్యామ్. ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఈరోజు అన్ని రెగ్యులర్ ఐటమ్ కాదు, మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న మనకి ఇంపోర్టెడ్ జార్జెట్ కలంకారీ డిజైన్లో కూడా వచ్చేసాయి శారీస్ అనేది. చాలా చాలా బాగున్నాయండి. డాన్సింగ్ డాల్ శారీస్ అంటే డాన్సింగ్ డాల్ అంటే అందులో వెరైటీస్ వస్తున్నాయండి. నేనైతే మీరాబాయి డిజైన్ తీసుకొచ్చాను. చాలామంది డాన్సింగ్ డాల్ శారీస్ అడుగుతున్నారు కదా, సో అందులో అక్కడ డిజైన్ చేంజ్ చేస్తున్నారు. ఫ్యాబ్రిక్ అయితే సేమ్ ఉంటుంది, ఒకే ఫ్యాబ్రిక్ మీద డిజైన్స్ అనేది అందులో వచ్చే డిజైన్స్ అనేది చేంజ్ చేస్తున్నారు. నేను ఈరోజు తమ్నీల్లో కూడా పెట్టాను మ్యామ్. Thank you అండి లలిత గారు, కిషోర్ గారు హాయ్ అండి. Hi ma'am, subscriber thank you so much అండి. నోటిఫికేషన్ రావట్లేదా మ్యామ్? ఒక 5 మినిట్స్ తర్వాత వస్తుందండి అందరికి ఎవరికైనా. హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. గుడ్ ఈవినింగ్ కాదు, గుడ్ ఆఫ్టర్నూన్, 3:30 అవుతున్నట్టుంది. హాయ్ అండి చిట్టి గారు, నేహ గారు హాయ్ మ్యామ్, గోపి గారు హాయ్ అండి. శ్రావణి హాయ్ ఆంటీ అని పెట్టారు, చిన్న పాప అయి ఉండొచ్చు. హాయ్ అండి. నేను వేర్ చేసిన శారీ అవైలబుల్లో ఉంది మ్యామ్. మీకు యూనిఫామ్ పర్పస్లో కావాలి అన్న ఈ శారీస్ అయితే తీసేసుకోవచ్చు. మల్టిపుల్ పీసెస్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. రెడ్ విత్ మంచి green with red colour combination అయితే ఉంటుంది. బాందిని డిజైన్ వస్తుంది. Thank you ma'am చిట్టి గారు, చాలా టైమ్స్ వేసుకున్నానండి ఈ శారీ వచ్చేసి. దినేష్ గారు హాయ్ అండి. హాయ్ మ్యామ్ అందరికీ. హాయ్ హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. చాలా టైం వేసుకున్నాను పట్టు శారీ పైది, కాకపోతే ఇది ఎంబ్రాయిడరీ వర్క్ ఉంటుంది. దీనిపైన అంతా కూడా నేను ఇలా మగ్గం వర్క్ స్టైల్లో స్టోన్స్ అనేది పెట్టించుకున్నాను. హాయ్ అండి సలోమి గారు, ప్రియా గారు హాయ్ అండి అందరికీ. Welcome to women's collection. అలాగే కొంచెం అయితే చాలామంది ఏం చేస్తున్నారంటే వెంటనే ట్రాకింగ్ అనేది అడుగుతున్నారు మ్యామ్. మార్నింగ్ బుక్ చేసి ఈవినింగ్ ట్రాకింగ్ అంటే కష్టం. నేను చెప్పాను కదా వన్ డే టైం అనేది కంపల్సరీగా తీసుకుంటాము అనేసి. ఈరోజు బుక్ చేశారు అంటే నెక్స్ట్ డే చెకింగ్ అవుతుంది. చెకింగ్ అయిన తర్వాత ప్యాకింగ్ అవుతుంది. ప్యాకింగ్ అయిన తర్వాత కుదిరితే ఈవినింగ్ డిస్పాచ్ అవుతుంది, లేదంటే నెక్స్ట్ డే మార్నింగ్ అనేది డిస్పాచ్ అనేది అవుతుంది. ఇదైతే నేను ఎవ్రీ వీడియోలో చెప్తున్నాను. కొంచెం అయితే ఇది ఫాలో అవ్వండి మ్యామ్. వెంటనే ట్రాకింగ్ అంటే కూడా కష్టమే. హాయ్ అండి గౌసియా గారు, హాయ్ మ్యామ్.
సౌజన్య గారు హాయ్ అండి. నేను వేర్ చేసిన శారీస్ చూపిస్తాను మా కంపల్సరీగా. వేర్ చేసిన శారీస్ చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా rare colour combination, different colour combination. ఈ కలర్ కాంబినేషన్ ఉంది, ఆపోజిట్లో ఉంది, ఇంకా 3 4 కలర్స్ ఉన్నాయండి. అన్ని కలర్స్లో కూడా మనకి యూనిఫామ్ పర్పస్లో ఉంది. హాయ్ అండి గంగ గారు, మీరు హ్యాపీగా ఇప్పుడు స్క్రీన్ షాట్ తీసేసి అయినా కూడా మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోవచ్చు. నేను కట్టుకున్న శారీసే ఫస్ట్ అనేది చూపిస్తున్నాను. అవునండి, ఫ్రాడ్స్ వల్లనే ఒక వన్ డే టైం అంతకుముందు కూడా తీసుకునేది, కాకపోతే ఇంక ఇప్పుడు కొంచెం ఇంకా ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది గ్యాప్ అనేది. హాయ్ అండి వరలక్ష్మి గారు, మాధవి గారు హాయ్ అండి, స్వరూప గారు హాయ్ మ్యామ్, జ్యోతి గారు నమస్తే అండి, టెస్ట్ అని ఉన్నారు హాయ్ అండి, మల్లేశ్వరి గారు హాయ్ మ్యామ్, ఆశ గారు హాయ్ హాయ్ అండి అందరికీ. కొంచెం ఎక్కువ టైం వస్తుందండి అంతే, ఇంకా అంతకుమించి ఏం లేదు. హాయ్ అండి అందరికీ. కొంచెం నిన్నటివి షార్ట్స్ చేసి పెట్టమన్నారు, కానీ షార్ట్స్ చేయడానికి కూడా కుదరలేదు మ్యామ్. ఈరోజు చేసిన తర్వాత అప్లోడ్ అనేది చేస్తాను. ఉన్న కలర్స్ వరకు చేస్తానండి, ఆల్మోస్ట్ కలర్స్ అయితే అయిపోతాయి. ఇంపోర్టెడ్ జార్జెట్ మనకి డాన్సింగ్ డాల్ అంటున్నారు కదా, నేనైతే మీరాబాయిలో తెచ్చాను. ఉన్నాయండి, అవి కూడా చూపించేస్తాను. ఇంపోర్టెడ్ జార్జెట్ శారీస్ మంచి టిష్యూ ఫ్యాన్సీ కూడా ఉందండి. ఇలా క్యాట్లాగ్ పీసెస్ కూడా ఉన్నాయి. ఇవి కూడా మనకి యూనిఫామ్ పర్పస్లో కావాలి అంటే దొరుకుతాయండి. మంచి స్కాలప్ బోర్డర్ వస్తుంది, దాంతోపాటు సూపర్గా ఉంటున్నాయి శారీస్ అనేది. హాయ్ అండి నాగా గారు, సరిత గారు హాయ్ మ్యామ్, హాయ్ అండి. ఆశా గారు హాయ్ అండి. పట్టు శారీస్ ఉప్పాడ పట్టు ఉన్నాయండి ఈరోజు. చాలామంది ఈగర్లీగా వెయిట్ చేస్తున్నారు కదా. ఎవ్రీడే అన్ని మిక్స్లో ఉంటాయి మన ఛానల్లో. ఉప్పాడ పట్టు శారీస్ అయితే ఉన్నాయి ఈరోజు. ఉమారాణి గారు హాయ్ మ్యామ్. చాలామంది వెయిట్ చేస్తున్నారండి. కలర్స్ అయితే మనకి చాలా అంటే 7 కలర్స్ వచ్చాయి. బట్ దాంట్లో ఏంటి అని అంటే మనకి స్టాక్ అనేది చాలా తక్కువగా వచ్చిందండి. సో కొంచెం కలర్ కావాలి అన్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. 3 పీసెస్ డ్రెస్సెస్ అయితే నేను నైట్ లైవ్ చేస్తానండి, నైట్ లైవ్లో చూపించేస్తాను. నేను వేర్ చేసిన బ్లౌజ్ శారీలో అది కాదు మ్యామ్, శారీలో ప్లెయిన్ వస్తుంది. ఇది నేను పట్టుకి డిజైన్ చేయించుకుంది అన్నట్టు, ఎంబ్రాయిడరీ చేయించుకుంది అన్నట్టు. సో దీంట్లో ఇక ప్లెయిన్ వస్తుంది, మీకు కావాలి అన్నా కూడా ఇలా చేయించుకోవచ్చు, గ్రాండ్ లుక్ కనబడుతుంది శారీకి వచ్చేసరికి. నేను వేర్ చేసిన శారీస్ ఉన్నాయండి, నేను చూపిస్తాను అన్నీ కూడా. హాయ్ అండి, అటు ఇటు కాని టైంలో పెట్టినట్టున్నాను. హాయ్ మ్యామ్ అందరికీ కూడా. ప్లీజ్ అందరూ కూడా లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. నేను కలెక్షన్ అనేది స్టార్ట్ చేసేస్తాను. కొంచెం 3 o'clockకి అనుకున్నాను, 3కి సెట్ అవ్వలేదు, లేట్ అయిపోయింది 3 కూడా.
ఎంబ్రాయిడరీనా? చేస్తామండి, ఎంబ్రాయిడరీ చేస్తాము. కాకపోతే మనం కస్టమైజేషన్ చేస్తాము కాబట్టి ఏంటంటే డైరెక్ట్ ఇదంతా జరీ వర్క్ ఉంటుందండి. థ్రెడ్ వీవింగ్ అనేది తక్కువ ప్రైస్లో వస్తుంది, ఆన్లైన్లో సేల్ చేస్తున్నారు. మనం అంతా జరీస్ యూస్ చేస్తాం కాబట్టి కొంచెం అయితే ప్రైస్ అనేది ఉంటుందండి. హాయ్ అండి, నోటిఫికేషన్ వస్తే నోటిఫికేషన్ రావట్లేదా? మేబీ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకున్న దగ్గర బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని ఉంచండి మ్యామ్. మనం కస్టమైజేషన్ చేసి ఈ స్టోన్స్ అన్ని స్టిక్ చేస్తే 1000 రూపీస్ ఉంటుందండి మినిమం. క్లాత్, షిప్పింగ్ అన్నీ కలిపి 1000 రూపీస్లో వస్తుంది. ఓకేనా? ఓకే అండి, ఇది వచ్చేసి అయితే నా వాట్సాప్ నెంబర్. నేను చూపించే కలెక్షన్స్లో ఏది నచ్చినా కూడా ఈ నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ సెండ్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకొని పేమెంట్ చేసి అడ్రస్ అయితే పెట్టేసేయండి. సిఓడి లేదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. పార్సల్ రిసీవ్ అయిన తర్వాత కంప్లీట్ పార్సల్ ఓపెనింగ్ వీడియో తీసేసుకొని ఇన్ కేస్ వేరే ప్రోడక్ట్ వచ్చినా డ్యామేజ్ ఉన్నా రిటర్న్ తీసుకొని అయితే ఎక్స్చేంజ్ అనేది ఇస్తాము. లేదు అంటే లేదు, కంప్లీట్ పార్సల్ ఓపెనింగ్ వీడియో అనేది ఇంపార్టెంట్. ఓకే అండి, కస్టమైజేషన్ చేసి ఇస్తాము. కంప్లీట్గా 1000లో వస్తుంది మనకి ఈ డిజైన్ అండ్ ఈ స్టోన్ వర్క్, దాంతోపాటు కట్ వర్క్, షిప్పింగ్ అన్ని కలిపి 1000 రూపీస్ ఉంటుంది. మీరు ఆర్డర్ ప్లేస్ చేసేసుకోవచ్చు హ్యాపీగా. మీకు ఏ కలర్ కాంబినేషన్ కావాలి అంటే ఆ కలర్ కాంబినేషన్తో చేసి ఇచ్చేస్తాం. సిఓడి ఏంటి ఏమో మధ్యలో చెప్పాను, ఉన్నది ఒకటే నెంబర్ అండి. ఈ నెంబర్కే ఫోన్పే ఉంటుంది, వాట్సాప్ ఉంటుంది, గూగుల్ పే ఉంటుంది, అన్నీ కూడా ఇదే నెంబర్కి అయితే ఉంటాయి. అండ్ ఇంకో నెంబర్ నుంచి కూడా ఏదో స్క్రీన్ షాట్స్ పెడుతున్నారు అనేసి నా వరకు అయితే వచ్చింది మ్యామ్. సో అదైతే నా నెంబర్ కాదు, నాకుంది ఇది ఒకటే నెంబర్. ఏదన్నా ప్రాబ్లం ఉన్నా కూడా ఈ నెంబర్తో అయితేనే నేను సాల్వ్ అయితే చేయగలుగుతాను. ఈ నెంబర్కి వేస్తేనే మాత్రమే, వేరే నెంబర్కి వేస్తే మాత్రం అది కాదండి. కంపల్సరీగా నేమ్ అడగండి, ఫోన్ నెంబర్ అడగండి, అన్నీ అడిగిన తర్వాతనే మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి. రెడ్ నేను వేసుకున్న దాంట్లో రెడ్ ఉన్నాయి మ్యామ్, నా విస్కోస్ జార్జెట్లో ఉంటాయి. ఒక నేను కట్టుకున్న శారీస్ చూపిస్తాను నేను. ఇదండి నేను కట్టుకున్నది మంచి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ప్రిషా సిల్క్ అని అంటారు దీన్ని కూడా. చాలా చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే, ఎక్సలెంట్గా ఉంటుంది. ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది. ఇలా గ్యాప్ బోర్డర్ ఇచ్చేసి మధ్యలో వచ్చేసరికి బాందిని డిజైన్ అయితే ఇచ్చేసారు. ఇదంతా కూడా షిబోరి డిజైన్ అయితే వస్తుంది. ఇలా చిన్న చిన్న బూటీస్ ఉన్నాయి కదా, ఇది కూడా మనకు బాందిని డిజైన్ వస్తుంది. అండ్ ఇలా చూడండి చిన్న బార్డర్ అయితే వస్తుంది. ఫస్ట్ వాట్సాప్ మెసేజ్ చేయండి మ్యామ్, చేసిన తర్వాత నేను కాల్ అనేది లిఫ్ట్ చేస్తాను. డైరెక్ట్ కాల్ అయితే లిఫ్ట్ చేయను నేను. చాలా బాగుంటుందండి, కలర్ కాంబినేషన్స్ అయితే అన్నీ ఎక్సలెంట్గా ఉన్నాయి.
నా వెనుక ఉన్నవి కూడా చూపిస్తానండి. ఆల్మోస్ట్ చూపించిన వెనుకవన్నీ సింగిల్ పీసెస్ ఉంటాయి. ఇలా దీంట్లో బార్డర్లో చూసుకోండి, మనకి పికాక్ డిజైన్ అనేది వస్తుంది. కంచి బార్డర్లోనే ఇలా పికాక్స్ వస్తుంది. పికాక్స్ ఓకే అనుకున్న వాళ్ళు ఫ్రీగా వచ్చి ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్ ఇలా ప్లెయిన్ ఇచ్చేసారు. అంటే దీంట్లో కూడా మనకి ఇలా సెల్ఫ్ డిజైన్ అనేది వస్తుంది. అండ్ హ్యాండ్స్కి వచ్చేసరికి ఇలా గ్యాప్ బోర్డర్ అనేది ఇచ్చేసారు. దీంట్లో బాందిని డిజైన్ రాలేదు. శారీలో అయితే బాందిని డిజైన్ అనేది వస్తుంది. రెయిన్బో శారీస్ ఉన్నాయి కదా మ్యామ్, అంటే కంచి బార్డర్ లేదండి, జార్జెట్వి ఉన్నాయి మన దగ్గర. కంచి బార్డర్ అయితే లేదు. ఇలా ఇది పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు ఇలా వస్తుంది. చాలా చాలా బాగుందండి. కాంట్రాస్ట్ కలర్లో రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చు శారీ అనేది. ఫ్యాబ్రిక్ అయితే మనకి డోలా సిల్క్ వస్తుంది. సాఫ్ట్గా ఉంటుంది, రఫ్గా ఉండదు. హ్యాపీగా మీరు తీసేసుకోవచ్చు. మంచి డార్క్ బాటిల్ గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ఇంకెంత బాగుంటుంది. ఆపోజిట్ కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. ప్రతి శారీకి యూనిఫామ్ పీసెస్ అనేది అవైలబుల్గా ఉన్నాయండి. ప్రతి శారీలో అయితే ఇలా వస్తుంది. 700 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. మంచి డార్క్ బాటిల్ గ్రీన్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇలా వస్తుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్. సేమ్లోనే మ్యామ్ ఇలా. ఇది రాయల్ బ్లూకి yellow, lemon yellow colour combination అండి. దీంట్లో వైట్ అంటే లైట్ డార్క్ షేడ్స్ వస్తాయి. ఇలా సారీలో మీకు కనబడుతుంది కదా, ఇక్కడ మంచి రాయల్ బ్లూ కనబడుతుంది, ఇక్కడ ఇలా షేడ్ కూడా కనబడుతుంది. లైట్ డార్క్ షేడ్స్ వస్తాయండి. సేమ్ కలర్ కాంబినేషన్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి అయితే మనకి ఇలా మంచి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. 700 ఫ్రీ షిప్పింగ్. నచ్చితే స్క్రీన్ షాట్. హాయ్ మ్యామ్ సర్లా గారు, హసీనా గారు హాయ్ అండి. ఇది పర్పుల్ అండి. రాయల్ బ్లూ కూడా సూపర్ ఉంది. దేనికైతే స్పెషల్గా ఉన్నాయండి. యూనిఫామ్ పర్పస్లో హ్యాపీగా ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి. పర్పుల్కి ఇలా mehndi green colour combination, purple with mehndi green. Price వచ్చేసి 700 ఫ్రీ షిప్పింగ్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 4 కలర్ కాంబినేషన్స్ అండ్ ఇది రెడ్. అన్నీ ఓపెన్ చేయాలి అనుకున్నాను, ఓపెన్ చేస్తే మీకు లుక్ తెలుస్తుంది. రెడ్ అండ్ రెడ్కి మంచి bottle green colour combination, 700 free shipping. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. హాయ్ అండి.
Tissue saris అండి, చాలా బాగుంది అండ్ ఫుల్లీ ట్రెండింగ్లో ఉన్నాయి శారీస్ అయితే, మిస్ చేసుకోవద్దు. మంచి క్రీమ్ కలర్తో వస్తుంది టిష్యూ అనేది కూడా. ఇలా స్కలప్ బార్డర్ అయితే వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ ఉంటుంది. బనారసి టిష్యూలో వస్తుంది ఫ్యాబ్రిక్ అనేది. అండ్ వెయిట్ కూడా నార్మల్గా ఉంటుంది అండి. అంటే మరీ లైట్ వెయిట్లో ఉండదు మనకు బనారసి టిష్యూ అనేది, కొంచెం వెయిట్గా ఉంటుంది. Thank you ma'am. Pink, ఇది వచ్చేసరికి పింక్ కలర్తో వస్తుంది. దీంట్లో కూడా టూ కలర్స్ యూనిఫామ్ పర్పస్లో తీసుకొచ్చాను. ఇప్పుడు చూపించేటివన్నీ కూడా యూనిఫామ్ పర్పస్లోనే ఉంటాయండి అన్నీ. ఇది వచ్చేసరికి పళ్ళు విత్ టసల్స్ అయితే ఇలా వస్తుంది. మంచి pink colour combination and sari మొత్తం ప్లెయిన్ వస్తుంది అండి. శారీ ప్లెయిన్ వస్తుంది అండ్ ఇలా స్కాలప్ వస్తుంది. కాంట్రాస్ట్ కలర్ స్కాలప్ అనేది వస్తుంది. అండ్ ఇది బ్లౌజ్, ఇది వచ్చేసి బ్లౌజ్ సింగిల్ కలరే మ్యామ్. ఇది వచ్చేసి కూడా సింగిల్ కలర్లోనే ఉంటుంది. ఇలా స్కాలప్ వస్తుంది. టూ కలర్స్ ఉన్నాయి దీంట్లో కూడా. మంచి ఇదైతే పింక్ కలర్. మీకు క్యాట్లాగ్ చూపించాను కదా, క్యాట్లాగ్ ఎలా ఉంది అనేసి. చాలా బాగుంటుంది, మంచి ట్రెండింగ్లో ఉందండి ఇదైతే. ఇలా క్రీమ్కి pink colour combination and blouse వచ్చేసరికి అయితే ఇలా ఉంటుంది. ఇలా బ్లౌజ్ వస్తుంది. ఓన్లీ 1000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చాలా చాలా బాగున్నాయండి. ఇలా వస్తుంది శారీలోకి. మంచి టిష్యూలో ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. కర్ణాటకకు కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మేము all over India free shipping ఎక్కడికైనా కూడా. ఇది వచ్చేసరికి maroon wine colour combination, wine colour అండి. ఇది కూడా చూసుకోవచ్చు, మంచి వైన్ కలర్ కాంబినేషన్. టసల్స్ చూసారు కదా, ఈ టసల్స్లో వస్తుంది. 1000 rupees free shipping. Two colour కాంబినేషన్లో వస్తుంది మనకి. శారీ బాడీ పార్ట్ వచ్చేసరికి క్రీమ్ కలర్లోనే ఉంటుంది. బ్లౌజెస్ ఏది కావాలి అంటే అది తీసేసుకోండి. సింగిల్ కలర్ యూనిఫామ్ పర్పస్లో ఇవి కూడా ఉన్నాయి. Only 1000 rupees free shipping.